హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మణి. ఈరోజు వచ్చేసాను సరికొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో. ఈరోజు మనం ప్రపంచంలో డిజిటల్ టెక్నాలజీ గురించి, ముందున్న దేశాల గురించి తెలుసుకుందాం. ముందు ఉన్న దేశాలు అనగానే మీకు బాగా గుర్తుకు వచ్చేది చైనా. మీ మొబైల్, సోషల్ మీడియా, వెబ్సైట్స్ అన్నింటిపై కూడా దృష్టి పెట్టే చైనా డిజిటల్ ఆర్మీ భాగోతం ఇప్పుడు మీ మనీ అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా తీసుకురాబోతున్నాను. వీరి లక్ష్యాలేంటి, మన దేశాలపై వీరి ప్రభావం ఎంతవరకు ఉంది, ఈ వీడియో పూర్తిగా చూడండి. నిజాలు తెలుసుకుంటే మీలో భయం కలగొచ్చు, కానీ అవగాహన ఉండాలి కదా. అందుకోసమే నేను ఈ వీడియోని మీకు అందిస్తున్నాను. చైనా డిజిటల్ ఆర్మీ అంటే అసలు ఏమిటి? చైనాకు డిజిటల్ ఆర్మీ అనే మాట కొత్త ఏమీ కాదు. ఇది అధికారికంగా స్ట్రాటజిక్ సపోర్ట్ ఫోర్స్ ఎస్ఎస్ఎఫ్ లో భాగం. వీరి పని డిజిటల్ ప్రపంచంలో సైబర్ యుద్ధం, అంటే సైబర్ వార్ఫేర్ అంటారు. ఎస్పియోనేజ్, సోషల్ మీడియా మ్యానిపులేషన్ చేయడం, డేటాని హ్యాకింగ్ చేయడం అండ్ ట్రాకింగ్ చేయడం. అమెరికా, ఇండియా, జపాన్ వంటి దేశాలపై ఈ డిజిటల్ బలగం ఎప్పుడూ లొంగదు. ఇది ఎలాగ పనిచేస్తుంది అంటే, చైనా ఆర్మీ హ్యాకర్లని తీసుకుంటుంది. రోజుకు వేలాది సైబర్ హ్యాకింగ్ ప్రయత్నాలు చేస్తారు. ప్రభుత్వం, మిలిటరీ, బ్యాంకింగ్ వ్యవస్థలపై హ్యాకింగ్ చేస్తానే ఉంటారు. Zero day exploits, malware attacks, phishing campaigns ద్వారా దాడులు చేస్తూ ఉంటారు. టిక్ టాక్, షార్ట్ మీడియా యాప్స్ వంటివి మన డేటాని సేకరణకు వాడుతున్నారు. మనం దేనికి గ్రహించలేం. వీళ్ళు ముందుగా ఏం చేస్తారంటే, ఒక ప్రోపగండా లేదా ఒక ఫేక్ న్యూస్ వార్ఫేర్, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆర్మీ అనే డిజిటల్ కమాండ్ గ్రూప్ ఒకటి ఉంటుంది. వీరి పని ఒకే ఒకటి, ఫేక్ వార్తలు ప్రచారం చేయడం, చైనాను పొగడటం. అంటే ఎప్పుడు చూసినా వాళ్ళ అభివృద్ధి గురించి బాగా పొగుడుతూ ఉంటా ఉంటారు. అంటే ఇతర దేశాలకు పని చేయడం, అంటే హాంకాంగ్, తైవాన్, ఇండియా వంటి దేశాల్లో సోషల్ మీడియా మ్యానిపులేషన్ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. చైనాకు వ్యతిరేకంగా పోస్టులు చేసిన వారిని వెంటనే డిజిటల్ టార్గెట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మన దేశం మీద చైనా డిజిటల్ ఆర్మీ యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుందో తెలుసుకుందామా? చైనాలో తయారయ్యే ఫోన్లు, యాప్స్ ద్వారా మన డేటా సేకరించబడుతుంది. కొత్త చైనా యాప్స్ మన ఫోనుల్లోకి మనం ఇన్స్టలేషన్ చేసినప్పుడు మైక్, కెమెరా, ఫైల్స్ యాక్సెస్ తీసుకుంటూ ఉంటారు. ఇలా తీసుకోవడం వలన ఇండియాలో ఇప్పటికే tick talk, SHAREit, UC browser వంటివి నిషేధించబడ్డాయి. కానీ ఇంకా చాలా యాప్స్ ఫేక్ రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయి. Chinese balloons, satellite link hacking వంటివి భారత్కు టార్గెట్ అవుతున్నాయి.
Spy.
ప్రపంచ దేశాలు ఈ హ్యాకింగ్ పై రియాక్షన్ ఎలా ఉంది అంటే, అమెరికా సైబర్ కమాండ్ ను బాగా బలోపేతం చేసేశాయి. యూరప్ హువాయిను నిషేధించాయి. భారత్ డిజిటల్ ఇండియా మిషన్ యాప్స్ ని నిషేధించాయి. కానీ చైనా ప్రమాదకరమైన మౌనంగా ముందుకు సాక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు చైనా సైబర్ ఆర్మీ అంతర్జాతీయ పోటీకి ఎందుకు రావడం లేదో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ప్రపంచంలో టాప్ హ్యాకర్ల దేశంగా చైనాను చూస్తారు. కానీ ఆ దేశపు హ్యాకర్లు లేదా సైబర్ బలగం అంతర్జాతీయ పోటీలు, ఎథికల్ హ్యాకింగ్ ఛాంపియన్షిప్లలో పాల్గొనడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, కేవలం డిప్లొమాటిక్ సమస్య లేక పక్కా ప్లాన్ ప్రకారం ఇలా చేస్తున్నారా అనే విషయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. చైనాలో ప్రభుత్వ అధికారిక హ్యాకింగ్ యూనిట్ ఉంటుంది. పిఎల్ఏ స్ట్రాటజిక్ సపోర్ట్ ఫోర్స్ అని అంటారు దీన్ని. ఏపీటీ గ్రూప్స్ అనే పేరుతో పనిచేసే గూఢచారి హ్యాకర్లు A P T forty one, A P T ten, Mustache Panda వంటివి కూడా ఉన్నాయి. వీరి యొక్క ప్రధాన లక్ష్యం ఇతర దేశాల సైనిక, రాజకీయ, టెక్నాలజీ గోప్యతను దొంగలించడం మాత్రమే. అయితే వీరు ఎప్పుడు లీగల్ గేమ్స్ లేదా హ్యాకింగ్ పోటీల్లో కనిపించరు. అసలు వీరు పోటీలకు ఎందుకు రారు అని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. రహస్యంగా పనిచేయడం. చైనా సైబర్ యూనిట్లు చాలా గోప్యంగా ఉంటాయి. వారి స్కిల్స్ బయటపడితే టెక్నిక్స్ పట్టుబడే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం వీరిని నియంత్రణలో పెట్టుకుంది. చైనా ప్రభుత్వం తమ హ్యాకర్లను ఎక్కువగా పరాయి దేశాలపై గూఢచారిగా ఉపయోగిస్తుంది. వారు పబ్లిక్ గా పోటీకి అనుమతించరు. గ్లోబల్ నిబంధనలపై అసమ్మతి. కొన్ని అంతర్జాతీయ పోటీల్లో చైనా టెక్ కంపెనీలకు నిబంధనల పరంగా పాల్గొనడం కష్టం. అమెరికా, ఇండియా వంటి దేశాలు హువాయ్, జెడ్టీఈ వంటి కంపెనీలపై నిషేధం విధించాయి. ఈ పాక్షిక శత్రుత్వ వాతావరణం వల్ల పోటీలు నివారించాలి అనుకుంటారు. ప్రతిష్టను తప్పించుకోవడం. అంతర్జాతీయ పోటీల్లో ఓడిపోతే దేశ ప్రతిష్టకు హాని. అందుకే ప్రభుత్వం వీరిని బయటకు పంపడం ఇష్టపడటం లేదు. చైనా వారు ఆలోచించే విధానం ప్రకారం చూస్తే ఇతర దేశాలు ఎలా ఉంటాయి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఇండియా, అమెరికా, రష్యా, ఇజ్రాయెల్ వంటి దేశాలు ఎథికల్ హ్యాకర్లను ప్రోత్సహిస్తూనే ఉన్నాయి. C T F, capture the flag, D E F C O N, hack the box, bug bounty పోటీల్లో పాల్గొంటూ ఉంటాయి. ఇది ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి టాలెంట్ వేదిక. కానీ చైనా ఈ దశగా ఉండటం లేదు. చైనా సైబర్ ఆర్మీ బయటకు రాకపోవడం అంటే వారు బయట ప్రపంచంపై అదృశ్య దాడులో యుద్ధం చేయడానికి వీలు ఉన్నట్టుగా టెక్నాలజీ పండితులు చెప్తున్నారు. చైనా హ్యాకింగ్ బలగం చాలా బలవంతమైనది, కానీ వారు ప్రపంచానికి కనిపించకుండా ఉండాలని చూస్తున్నారు. అంతర్జాతీయ పోటీలకు రావడం అంటే తమ టెక్నిక్స్, పద్ధతులు బయటపడిపోతాయి కదా, అందుకని వాళ్ళు భయపడుతున్నారు. మనం ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మానవత్వం కోసమే టెక్నాలజీని వాడాలి కానీ భయపెట్టడానికి కాదు. మన దేశ యువత ఈ గేమ్లో ముందుకు రావాలి. ఎథికల్ హ్యాకింగ్, సైబర్ సెక్యూరిటీ రంగాల్లో టాలెంట్ని చూపించాలి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు ఉపయోగకరంగా ఉన్నట్లు అని అనిపిస్తే కనుక ఈ మీ మనీ అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.